నా పేరు ఏ రజనీ కుమార్, మాది పసరగొండ, మండల్ దామెర, డిస్టిక్ హన్మకొండ. మేము మిర్చి తోట పెట్టేటప్పుడు GROMOR మన GROMOR సెంటర్ సంప్రదించినాము. అప్పుడు మనకు మందులతో పాటు మన మన సాయిల్ అని చెప్పేసి అని వాడితే గ్రోతింగ్ బాగుంటుంది, విల్ట్ గిట్లా రాదని చెప్పారు. అంతకుముందు సంవత్సరం ఉట్టిగానే చేసాము, కానీ అప్పుడు ఏం బాగాలేదు, గ్రోతింగ్ లేదు, విల్ట్ వచ్చి వేరుకుళ్ళు వచ్చి చనిపోయింది చాలా. ఈ మన సాయిల్ అనేది వాడిన తర్వాత గ్రోతింగ్ ఉంది, విల్ట్ కూడా చాలా తక్కువనే ఉంది, అసలు లేనే లేదు దాదాపు చెప్పాలంటే. పోయిన సంవత్సరం పోల్చుకుంటే ఈసారి మాత్రం చాలా బాగుంది, ఈ సంవత్సరం బాగుంది.
సంవత్సరం బాగుంది. అంటే పోయిన సంవత్సరం చాలా మంది ఏంటంటే విల్ట్ ఎక్కువ వచ్చింది, వైరస్ వచ్చింది, లేకపోతే వేరుకుళ్ళు ఎక్కువ వచ్చి చనిపోతున్నాయి తోటలు అన్నారు.
అవును,
మీరు చల్లిన దానికి అట్లాంటివి ఏమైనా కనబడ్డాయి ఈ సంవత్సరం?
లేదు లేదు, ఈసారి అయితే విల్ట్ అయితే ఎక్కడో ఒకటి ఉంది, అంత మించి అయితే లేదు, ఎక్కడ కూడా లేదు.
లేదు. వైరస్ కూడా తక్కువనే ఉంది.
వైరస్ కూడా తక్కువనే ఉంది, గ్రోతింగ్ కూడా ఈసారి పోయిన తర్వాత పోల్చుకుంటే ఈసారి బాగానే ఉంది.
ఓకే. అంటే పోయిన సంవత్సరం ఉన్న దిగుబడికి ఈ సంవత్సరం దిగుబడి మీరేమైనా చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
ఓకే. దీనివల్ల ఏంటంటే మిర్చి తోటల రైతులందరూ ఇది వాడుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
ఓకే అండి, thank you, ధన్యవాదాలు.
Okay, thank.